Audio Jungle.
B R nine T V news ఛానల్కి స్వాగతం. విశాఖపట్నం వైఎస్ఆర్సీపీ ఆధీనంలో ఉన్న వైజాగ్ ఫిల్మ్ నగర్ కల్చరల్ సెంటర్పై కూటమి నేతలు ప్రత్యేకమైన దృష్టి పెట్టారు. ఈరోజు కూటమి నేతలు ఏకంగా వైఎస్ఆర్ లాన్స్ అనే పేరును తొలగించారు. ఈ నేపథ్యంలో MLA గంటా శ్రీనివాసరావు వ్యవస్థాపక అధ్యక్షులు కెఎస్ రామారావుతో కలిసి మీడియా సమావేశం నిర్ణయించారు. ఆ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుత పాలకవర్గం స్వచ్ఛందంగా తప్పుకోకపోతే ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని పేర్కొన్నారు.
మొత్తం ఊడిపోతుంది.